పిఓకే గురించి మాట్లాడుతున్నాం, అట్లాగే సరిహద్దుల్లో జరుగుతున్నటువంటి గొడవల గురించి మాట్లాడుతున్నాం, ట్రంప్ గురించి మాట్లాడుతున్నాం. ఇందులో నిందించుకుంటున్నాం, విమర్శించుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం. చర్చ ఎప్పుడు మంచిదే ప్రజాస్వామ్యంలో. ట్రంప్ అట్లాగా వ్యవహరించిన దాన్ని చర్చించడంలో కూడా తప్పులేదు. కాకపోతే దాంట్లో దుర్బుద్ధి ఉండకూడదు, దురుద్దేశం ఉండకూడదు. మనం ఎక్కువ చర్చిస్తున్నామని తెలిస్తే ట్రంప్ లాంటి వాడు కంట్రోల్ అవుతాడు, ఇంకోసారి నోటి దూల తగ్గుతుంది. అదే సందర్భంలో దానివల్ల మంచి చెడు రెండు మాట్లాడుకుందాం, అలాగే యుద్ధం వల్ల మంచి చెడు రెండు మాట్లాడుకుందాం. ఫైనల్గా దేశ క్షేమం అన్నది ముఖ్యం, దేశ ప్రయోజనాలు అనేది ముఖ్యం. ఈ దేశానికి ఆత్మగౌరవం ఉంది అనేది చూపించాలి, అది చూపించాం. ఆత్మనిర్భర భారతే కాదు, ప్రత్యర్థికి వణుకు పుట్టించగలం అని చూపించాలి, చూపించాం.